హలో అండి, నమస్తే. ఇప్పుడు మనము నల్ల నువ్వులతో నువ్వులుండలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. కొంతమంది నువ్వులు లడ్డు అంటారు, నువ్వులు ముద్దలు అంటారు, నువ్వులు ఉండలు అంటారండి. ఏదైనా సరే నువ్వుల లడ్డు. ఇది నల్ల నువ్వులండి, ఇది బెల్లము, ఇది కనిపించేది కొంచెం ఏలక్కలండి వాసన కోసము, అరుగుదలగా బాగుంటుంది. ఇప్పుడు నువ్వుల లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేశాను. కొంచెము నెయ్యి వేసి కరిగిన తర్వాత నువ్వులు బాణట్లు వేసి బాగా దోరగా వేయించుకుందాం. నువ్వులు తొందరగా వేడెక్కేస్తుందండి, ఈజీగా, మంచి రుచి కోసము వాసన బాగుంటుంది నేతిలో వేయిస్తే నువ్వులు. అందుకనే వేయిస్తున్నాను సన్న సగన. ఎక్కువ ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది, అందుకని సన్న సగన వేయిస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఆపేసాను. ఆపేసి కాసేపు బాణట్లో అలా వేయించి పచ్చి వాసన పోయే వరకు బాగా అలాగే వేయిస్తూనే ఉండాలి. మాడకుండా దోరగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని తీసి మిక్సీలో వేసేస్తాను. ఒక నిమిషం ఉంటే చల్లారిపోతుంది. నేతిలో వేయించేసరికి మంచి వాసన వస్తుంది నువ్వులు. ఈ బెల్లం కూడా ఫస్ట్ నువ్వులు మిక్స్ చేసేస్తాము, ఆ తర్వాత బెల్లం వేస్తాం.
బాగా మెదిగింది. దీంట్లోకి బెల్లం వేసేస్తాము. ఇలా కలిసిపో కలిసిపోతే బాగుంటుంది. అందువల్ల బెల్లము నువ్వుల పొడి రెండు మిక్స్ చేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా కలిపి ఒకసారి తిప్పేస్తాను. తీసి ఇంకా ప్లేట్లో వేసుకొని నువ్వుల లడ్డు తయారు చేసేసుకోవాలి. ఈ విధంగా వచ్చేసిందండి. బాగా ఉండ కట్టుకోవడానికి అనువుగా ఉంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉండలు కట్టేసి ప్లేట్లో పెట్టేస్తాను, మీకు చూపిస్తాను. ఇది మెచ్యూర్ అయినప్పుడు పెడతారండి. ఈ విధంగా ఉండ కట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఆడపిల్లలు పెద్ద పిల్లలు అయినప్పుడు ఖచ్చితంగా ఆడపిల్లలకి నువ్వులు ఉండలు పెడతారు, మంచిదని. నడుముల నొప్పికి రాకుండా నడుములు సత్తగా ఉంటాయి, బాగా స్ట్రాంగ్గా. అందుకని ముఖ్యంగా ఆడవాళ్ళు తినాలండి ఇది. ఆడవాళ్ళకి కష్టము అంటే ఎక్కువ బలం ఉండదు వాళ్ళకి, అందువల్ల ఆడపిల్లలకి పెడితే మంచిది. పదిహేను ఏళ్ళ వరకు బాగా మంచి ఆహారం తీసుకోవాలండి ఆడవాళ్ళు. అప్పుడే ఎముకలు ఎదిగేది కానీ స్ట్రాంగ్గా ఉండేది కానీ. ఆ తర్వాత మనం ఎంత పెట్టినా కానీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరండి. ఇప్పుడు పిల్లలు ఇలాంటివి తినాలంటే ఇష్టపడరు, కానీ మనము వాటి గురించి చెప్పి తినిపించాలి పిల్లలకి. బెల్లంలో ఉండే ఐరను, నువ్వుల్లో ఉండే కాల్షియం వల్ల పిల్లలకి బాగుంటుంది ఆరోగ్యము. రోజుకి దీన్ని కనీసం ఒక్క నువ్వుల ముద్దైనా తింటే మంచిది. ఒక గ్లాస్ పాలు ఇవ్వచ్చు, అది ఉదయాన్నే ఇస్తే మంచిది. పిల్లలకి అసలు టైం ఉండదు, తినరు. మనము బండి నుంచి ఇంటికి రాగానే పిల్లలకి ఈ విధంగా ఒక్కొక్క ముద్ద ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చేస్తే బాగుంటుంది స్ట్రాంగ్గా. పదొచ్చు.
హలో అండి, నువ్వులుండలు ఇప్పుడు తయారైపోయినాయి. నల్ల నువ్వులతో నువ్వుల లడ్డు తయారైందండి. ఇప్పుడు పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమైంది ఇది. పిల్లలకి తినిపిస్తే చాలా మంచిది, ఆడవాళ్ళు తింటే ఇంకా మంచిది. అందరికీ హెల్తీ ఫుడ్ అండి ఇది నల్ల నువ్వులు లడ్డు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you అండి.